లిక్కర్ కేసులో జగనే విలను అని కూడా ప్రధానంగా మాట్లాడాడు అన్న. దాంతోపాటు పాయింట్ కడప జిల్లా ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీకి సినిమా చూపిస్తారంట, pulivendula నుంచి చెక్ పెడతారంట జగన్.
అవును, btech ravi మాట్లాడినాడు, మా భార్య పోటీ చేస్తుందని చెప్పి ఏదో గౌరవప్రదంగా చెప్పుకున్నాడు. ఆదినారాయణ రెడ్డి అన్న కూడా మాట్లాడినాడు, సినిమా చూపిస్తాము రేపు ఎలక్షన్స్లో అని చెప్పినాడు. మరి ఎవరెవరో వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. నేను వాళ్ళన్ని ప్రశ్నలకు వాళ్లకు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి చెప్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా, శ్రద్ధగా వినండి. ఈ Pulivendula ZPTC ఎన్నిక, ఉప ఎన్నిక ఏదైతే జరుగుతూ ఉందో ఆ ఎన్నికల్లో మాతో పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నారా మీరు ప్రజలారా? కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది, రాజశేఖర రెడ్డి కుటుంబ గౌరవం పోటీ చేసింది. మాకు పోటీ చేసింది ఎవరంటే టీడీపీ కాదు, పోలీస్. పోలీస్ మాతో పోటీ చేసింది, పోటీ చేస్తూ ఉండేది పోలీస్ పోటీ చేస్తూ ఉంది. నిజమిది, తెలుగుదేశం పార్టీ కాదు మాతో పోటీ చేస్తూ ఉండేది, పోలీసులు మాతో పోటీ చేస్తున్నారు. రేపు జరగబోయేది అదే, రేపు జరగబోయేది అదే. నిజంగా పోలీసులు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉండే పోలీస్ శాఖనే, ఈ ఎన్నికలలో చిన్న ఎన్నిక మీకు ఆఫ్టర్ ఆలే 10,000 ఓట్లు ఉండే ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నిక, రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరగకుండా జిల్లాలో 2 చోట్ల మాత్రం ఎన్నికలు జరిగేటప్పుడు మీకు ఉండబడిన మెన్ను చాలా ఎక్కువ ఉంటుంది, పిలిపించుకుంటారు, 2 చోట్లే కేంద్రీకరిస్తారు. pulivendula, ఒంటిమిట్ట పోలీస్ బలగాలు ఎక్కువ ఉంటాయి, మీ దృష్టి ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ చేయొచ్చు. మరి నిజంగా మీరు నిజాయితీగా పనిచేస్తే నా విజ్ఞప్తి ఒకటే పోలీసులకు, మొట్టమొదటిది, Pulivendula లో జరిగే జెడ్పీటీసీ ఎన్నికల్లో వారమే టైం ఉండేది. 5వ తారీఖు అయిపోతుంది విత్డ్రాయలన్నీ, 6 నుంచి క్యాన్వాస్కు పోవాలా, 12 ఎలక్షన్ జరుగుతాయి, అదే 5 రోజులు ఉన్నాయి. ఈ 5 రోజులు ఒక్క గొడవ జరగకుండా, ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా మీరు ఎన్నికలు జరపలేరా అని అడుగుతున్నా పోలీసు వాళ్ళను. మీరు జరపగలిగితే, ఒక్క గొడవ జరగకుండా, ఒక అవాంఛనీయ సంఘటన జరగకుండా జరపగలిగితే మిమ్మల్ని రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అభినందిస్తారు. మీరు సమర్థత కలిగినటువంటి పోలీసులని మిమ్మల్ని అభినందిస్తారు. నెంబర్ 2, మేము మంచోళ్ళమే యా పోలీసు వాళ్ళము, మీరు చెడ్డోళ్ళు, రాజకీయ పార్టీలు మీరు గొడవలు చేస్తారు, మీరు గొడవలు చేసినాక మరి మేమేం చేయాలా, మేము చేయాల్సిన పని మీరు చేయాలా కదంటే రైట్. పొరపాటున మాలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ ఎవరైనా చెడ్డవాళ్ళ ఉండి, ఎవరైనా చెడ్డవాళ్ళ ఉండి చట్ట పరిధి దాటి మేము చేస్తే తప్పులు చేస్తే మీరు లాఠీ రులిపించాల్సిందే, పెన్ను రాయాల్సిందే. అప్పుడు ఇరువురి మీద కేసులు పెట్టగలిగితే, ఇరువురి మీద మీ పెన్ను రచనలు చేయగలిగితే, ఇరువురి మీద మీ లాఠీ జల్లు అనిపించగలిగితే ఈ కడప జిల్లా మిమ్మల్ని అభినందిస్తుంది. మూడవది, మేము గొడవ జరపకుండా ఉండలేము, మా చేత కాదు. గొడవ జరిగిన తర్వాత ఇద్దరి మీద కేసులు పెట్టాం, ఇద్దరిని లాఠీలతో కొట్టాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలని లాఠీలతో కొడతాం అని చెప్పి 5 రోజుల్లో మీరు నిరూపణ చేస్తే ఈ ప్రభుత్వానికి మీరు పహారా కాసినారనేది నిజం. మాతో పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ కాదు, పోలీస్ అన్నది ముమ్మాటికి నిజం. మరి ఈ మూడిట్లో దేన్ని నిజం చేస్తారో మీ విజ్ఞతకి నేను వదిలేస్తా ఉన్నా. కానీ